హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను Geethanjalireddy. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ టాపిక్ ఏంటంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఒక డిస్ప్యూట్ వచ్చింది. అదేంటంటే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి స్టోరీలోకి వెళ్ళే ముందు నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి లాస్ట్లో కామెంట్ చేయండి. కామెంట్ చూసి రిప్లై ఇస్తాను. ఓకే, ఇంకా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళకి మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయింది. ఒక బాబు ఉన్నాడు, త్రీ ఇయర్స్ బాబు. ఆ అబ్బాయి వచ్చి ఇలా ప్లే క్లాస్కి వెళ్ళి చదువుకుంటూ ఉంటాడు. ఇప్పుడు మ్యాటర్ ఏంటి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ చాలా అన్యోన్యంగానే ఉంటారు. తర్వాత ఈవిడ ఆ ప్లే క్లాస్కి ఆ అబ్బాయిని తీసుకెళ్ళడానికి వ్యాన్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు, అలా తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ హస్బెండ్ వేరే ఆవిడతో మాట్లాడడము, వాళ్ళ బాబుని కూడా ఆవిడ తీసుకొస్తారు. ఆవిడతో చాలాసేపు మాట్లాడడము, అలా ఈవిడ చాలాసేపు చాలాసార్లు గమనించింది. ఒక ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటున్నారు అనుకున్నారు. తర్వాత చాలాసార్లు ఇలాగే చూసింది. తర్వాత వాళ్ళ హస్బెండ్ తీసుకెళ్తాననేవాడు వ్యాన్ ఎక్కించడానికి, ఓకే అని చెప్పేది. కానీ తను వచ్చి అపార్ట్మెంట్లో పైనుంచి చూస్తూనే ఉండేది. ఎప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటూనే ఉండేవాళ్ళు. దాని తర్వాత ఈమెకి ఎలాగో డౌట్ వచ్చింది, వీళ్ళిద్దరు ఏమైనా కనెక్షన్లో ఉన్నారా అని. అండ్ ఆ వ్యాన్ ఎక్కించడానికి వచ్చే ఆవిడ వచ్చి వీళ్ళ ఫ్రెండ్, వీళ్ళ ఇంటికి ఎప్పుడూ వస్తూ ఉంటుంది. ఈ భార్యాభర్తల మధ్య ఏం జరిగింది, ఏదైనా చిన్న చిన్నగా ఒక హ్యాపీగా మూమెంట్స్, హ్యాపీ మూమెంట్స్ ఏం జరిగాయి, ఫన్నీగా ఏం జరిగాయి, వాళ్ళ హస్బెండ్ తనకి ఏం తెచ్చిచ్చాడు, ఏం గిఫ్ట్స్ ఇచ్చాడు, పెళ్ళైనప్పటి నుంచి ఏం జరుగుతుంది, వాళ్ళు ఎలా ఉన్నారు, ఎంత అన్యోన్యంగా ఉన్నారు అని ఈవిడ చెప్పుకుంటూ ఉండడము, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినా తన ఫ్రెండ్తో షేర్ చేసుకుంటూ ఉండడము, ఇలా జరుగుతూ ఉండేది. ఆవిడ ఎప్పుడు వాళ్ళ హస్బెండ్ వచ్చి ఫారెన్లో ఉంటారు, ఆస్ట్రేలియాలో. ఆవిడ ఎప్పుడు మంచిగా మేకప్ వేసుకుని ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఎలాగో పని మనిషి ఉన్నారు. వాళ్ళ బాబు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తనకి ఏ వర్క్ ఉండేది కాదు. ఆవిడ వీళ్ళ ఇంటికి వచ్చి కూర్చుని ఎప్పుడు మాటలు అంటే పెత్తనాలు బాతకాన్ని చేస్తూ ఉండేది. ఈ క్రమంలోనే వీళ్ళ హస్బెండ్ సిక్స్ సెవెన్ కల్లా హౌస్కి వచ్చేసేవాడు. మార్నింగ్ వచ్చి టెన్కి అలా ఆఫీస్కి వెళ్ళేవాడు. ఆ టైంలో ఆవిడ వచ్చి మాట్లాడేటప్పుడు ఇతను కూడా కూర్చుని మాట్లాడడము ఇలా జరుగుతూ ఉండేది. నార్మల్గా ఏ ఫ్యామిలీస్లో అయినా జరుగుతూ ఉంటాయి కదా, ఇలాగ పక్కింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు మాట్లాడుకోవడము ఇలాగా అలాగే జరిగింది అనుకున్నారు. తర్వాత వచ్చి ఒకరోజు నైట్ త్రీ ఆ టైంలో ఈవిడ నిద్ర లేచింది. నిద్ర లేచిన తర్వాత వాళ్ళ హస్బెండ్ పక్కన లేడు, బాబు ఒక్కడే ఉన్నాడు. ఏంటి హస్బెండ్ ఎలా వెళ్ళాడు అని చూస్తే అప్పుడు బయట వాళ్ళ అపార్ట్మెంట్ వచ్చి ఆపోజిట్లో ఉంటుంది. ఆ అపార్ట్మెంట్ సైడ్ చూస్తే వాళ్ళ హస్బెండ్ లోపల నుంచి బయటకు వస్తూ ఉన్నాడు. అది వచ్చి త్రీ ఓ క్లాక్ టైము. దాని తర్వాత వచ్చి ఇంకా ఆవిడ పడుకునేసింది. వాళ్ళ హస్బెండ్ వచ్చి త్రీ థర్టీ ఆ టైంలో అలా వచ్చి పడుకున్నాడు. తర్వాత ఆవిడకి చాలా డౌట్ వచ్చేసింది. తర్వాత దీని తర్వాత ఏం చేయాలో ఆమెకు అర్థం కాలేదు. వీళ్ళిద్దరి మధ్యలో అయితే ఎఫ్ఐఆర్ ఉంది అని అర్థమైంది. దాని తర్వాత ఇది నిజమా కాదో తెలుసుకోవడానికి ఈవిడైతే నేను పుట్టింటికి వెళ్తున్నానండి, వన్ వీక్ తర్వాత వస్తాను అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ దగ్గర పర్మిషన్ తీసుకొని పుట్టింటికి వెళ్ళింది. వాళ్ళ హస్బెండ్ కూడా హ్యాపీగా ఒప్పుకున్నాడు. ఇంతకుముందు అయితే పుట్టింటికి వెళ్తానంటే నేను ఒక్కటి ఎలా ఉండాలి అనేవాడు. ఈసారి అయితే హ్యాపీగా ఒప్పుకున్నాడు. వారం రోజులు కాదు పది రోజులైనా ఉండేసిరా అని చెప్పాడు. అలాగా ఆవిడ పుట్టింటికి వెళ్ళడం జరిగింది. తర్వాత వన్ వీక్ తర్వాత రిటర్న్ వచ్చింది. రిటర్న్ వచ్చిన తర్వాత వాళ్ళ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాడు. ఇంకా దీని తర్వాత ఈవిడ ముందు వెళ్ళేటప్పుడే సీసీ కెమెరాలు వాళ్ళ బెడ్రూమ్లో బిగించేసి వెళ్ళింది. అది వాళ్ళ హస్బెండ్కి తెలియదు. ఈ సీసీ కెమెరాలు ఏం రికార్డ్ అయ్యాయంటే వాళ్ళిద్దరూ ప్రైవేట్గా ఉన్న విషయాలు మొత్తం రికార్డ్ అయ్యాయి. అవి తీసుకుని వాళ్ళ హస్బెండ్ని తనైతే క్వశ్చన్ చేయడం జరిగింది. ఏంటండి ఇలా చేస్తున్నారు, నేను మీ ఇద్దరి మధ్య ఏమైనా ఉందా అని అడిగాను. ఏం లేదని చెప్పారు అని చెప్పింది. ఎవరైనా ఒప్పుకోరు కదా, అలాగా మీ ఇద్దరు కలిసి వ్యాన్ దగ్గర మాట్లాడుకోవడం, ఆయన మీరు ఒక పది రోజుల క్రితం త్రీ ఓ క్లాక్ వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర ఉన్నారు, దేనికోసం ఉన్నారు అని అడిగాను. నేను వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళలేదు, నేను టీ తాగడానికి వెళ్ళాను, అలాగే ఫ్రెండ్ అక్కడ కనపడితే మాట్లాడడానికి వెళ్ళి వచ్చేసాను, టీ తాగి ఇంటికి వచ్చేసాను అని చెప్పాడు. టీ నేను ఇంట్లో పెట్టిస్తాను కదా, మీరు ఎందుకండి త్రీ ఓ క్లాక్కి బయటికి వెళ్ళడము అని అడిగింది. నిన్ను ఆ టైంలో డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేనే బయటికి వెళ్ళి టీ తాగేసి వచ్చేసాను అని చెప్పాడు. దాని తర్వాత వచ్చి ఆ సీసీ కెమెరాలో ఏమైతే రికార్డ్ అయిందో అది ఆవిడ అతనికి చూపించి, ఏంటండి ఇది, నేనేం తక్కువ చేశాను మీకు, ఎందుకు ఇంత చేశారు, ఎలా చేశారు అని అడిగిందంట. అతను ఏం చెప్పాడంటే, దీంట్లో ఏ తప్పున్నా నువ్వేమీ ఏ తప్పు ఉన్నా అది నీదేను, నాది కాదు. నువ్వేమో నేను వచ్చేసరికి ఎప్పుడు జిడ్డు మొహం వేసుకొని పిల్లాన్ని సతాయిస్తూ ఇంటి పని చేసుకుంటూ ఉంటావు. ఆవిడని ఎదురుగా కూర్చోబెట్టుకుని ఆవిడ ఎప్పుడు టిప్ టాప్గా రెడీ అయి ఉంటుంది, చూడడానికి అట్రాక్షన్గా ఉంటుంది, నన్ను అట్రాక్ట్ చేసింది, అలా వెళ్ళిపోయాను. దీంట్లో మొత్తం నీ తప్పులే, మన ఇంటి విషయాలు మొత్తం తనకు చెప్తావు, తను కూడా నా మీద అట్రాక్ట్ అయింది, ఇద్దరం వచ్చి కనెక్ట్ అయ్యాము, దాంట్లో ఏం తప్పు ఉంది, నాకు నీ మీదనే ప్రేమ ఉంది, కానీ జస్ట్ అట్రాక్షన్ మాత్రం అటుపోయింది అని చెప్పాడు. అది ఎలా పోతుందండి, నేను ఇంట్లో విషయాలు చెప్పినంత మాత్రం నేను నార్మల్గా చెప్పాను, అవి చెప్పడం కూడా తప్పేనా, దానికోసమే మీరు వేరే అమ్మాయి కనెక్ట్ అవుతారా అని అడిగింది ఆవిడ. అసలు తప్పు చేసింది నేను కాదు, మొత్తానికి తప్పు చేసింది నువ్వు, తను ఎవరు తీసుకొచ్చి మన ఇంట్లో కూర్చోబెట్టమన్నారు, నువ్వు కూర్చోబెట్టడం వల్లే కదా మా ఇద్దరికే కనెక్షన్ ఏర్పడింది, నువ్వు అసలు ఇంట్లో విషయాలన్నీ తనకెందుకు చెప్పాలి, నువ్వే నీట్గా రెడీ అయ్యి ఉండొచ్చు కదా, అంత నీట్గా రెడీ అయ్యి బాగుండావని తీసుకుని వచ్చి పక్కన కూర్చోబెట్టి ఇక బెల్లం చుట్టూ ఈగులు ముసిరినట్టుగా ఆవిడ చుట్టూ నన్ను తిరగొద్దు అంటే ఎలా జరుగుతుంది, మొత్తం తప్పు అయితే నువ్వు, అయినా నీవు ఏం మనిషివి అసలు, స్పై కెమెరాలు సీసీ కెమెరాలు పెట్టి ఇలా చేస్తావా, నువ్వేమైనా పెద్ద సిఐడివా, ఇలా నా పరువుని బజారు పాలు చేయడానికి నువ్వు ఈ పనులన్నీ చేసింది అని చెప్పాడు.
బజారు పాలు పరువు పరువుని బజారు పాలు చేసింది నేను కాదండి, మీరు చేశారు. నేను నిన్ను ఎంత ప్రేమించానో ఇలా మోసం చేయాలని ఎలా అనిపించింది అని అడిగింది ఆవిడ. నేనైతే మోసం చేయలేదు, జస్ట్ ఆవిడతో అట్రాక్షన్లో ఉన్నాను, ప్రేమించేది మాత్రం నువ్వే, మీరిద్దరూ కావాలి నాకు, నీతో అయితే ప్రేమగా ఉంటాను, జస్ట్ అట్రాక్షన్ కాబట్టి తనతో కూడా కొన్ని రోజులు ఉంటాను వాళ్ళ హస్బెండ్ వచ్చే వరకు అని చెప్పాడు. ఇంకా మీరున్నా కూడా నేనైతే ఉండనండి, నాకైతే మీ మీద పూర్తిగా ప్రేమ అయితే చచ్చిపోయింది. కాకపోతే ఈ పిల్లాన్ని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. మీ నిజ స్వరూపం వీడికి త్రీ ఇయర్స్ వచ్చిన తర్వాత జరిగింది. ఇంకో పిల్ల పిల్లగాడు కానీ పుట్టుంటే అసలు ఏం జరిగేదో, ఏమైపోయేదాన్నో, ఇప్పుడు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పింది. నాకైతే నువ్వు ఖచ్చితంగా కావాలి, నీ మీద అయితే ఫుల్గా ప్రేమ ఉంది, నిన్ను వదులుకునే సమస్య లేదని చెప్తా అని చెప్తూ ఉన్నాడు. నాకు అసలు మీరు వద్దనే వద్దండి, నాకు ఖచ్చితంగా డైవర్స్ కావాలి, మీతో నేను ఉండలేను, మీరు ఆల్రెడీ వేరే వాళ్ళతో ఉంటున్నారు, ఇది తెలిసి నేను ఇంతకు ముందులాగా అసలు మీతో ఉండలేను, గొడవలు పడుతూనే ఉంటాయి, దానికి మన ఇద్దరం కలిసి ఉండడం ఎందుకు, నాకు డైవర్స్ ఇచ్చేయండి అంటే నేను డైవర్స్ అయితే ఇవ్వను, నాకు నీ మీద పూర్తిగా ప్రేమ ఉంది, అది నేను అసలు చంపుకోలేను, తన మీద జస్ట్ అట్రాక్షన్ కావాలంటే తను మర్చిపోతానేమో కానీ అది కూడా ఇప్పుడైతే మర్చిపోలేను, దానికి కూడా కొన్ని రోజులు టైం కావాలి. ఇంత తప్పులు నువ్వెందుకు చేయాలి, అసలు నువ్వు సీసీ కెమెరాలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, అలాంటివన్నీ చేయడానికి నువ్వెందుకు ఇలా చేసావు అని తన మీద రివర్స్ అవుతున్నాడు. ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటండి, ఈవిడేమో అడ్జస్ట్ అవ్వి ఉండలేనంటుంది, అతనేమో తప్పు అయితే జరిగిపోయింది. ఇంకా నాకు తెలిసి వీళ్ళిద్దరూ ఇంకా అడ్జస్ట్ అయ్యి ఉండడమా లేకపోతే అడ్జస్ట్ అయిన గొడవలు అయితే వస్తూనే ఉంటాయి. ఆవిడైతే పూర్తిగా నమ్మింది, అతనైతే పూర్తిగా మోసం చేసేసాడు. ఇంకేం చేయాలో ఇంకా వాళ్ళ మంచితనం మీద వాళ్ళ పిల్లాడి భవిష్యత్తు మీద ఆధారపడి ఏదో ఒక నిర్ణయం అయితే వాళ్ళు తీసుకోవాలి. దీనికి పరిష్కారం ఏంటనేది మీరే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Okay, thank you, bye.